ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఉద్యోగులకు కొంతమందికి పదోన్నతులు వస్తే వాళ్ళు హ్యాపీగా ఉన్నారండి. పదోన్నతులు రాని వారు దిగాలుగా ఉన్నారు. అసలు డిపార్ట్మెంటే లేని మహిళా పోలీసులు ఆందోళనతో ఉన్నారు. ఏంటండి, పదోన్నతులు వస్తే హ్యాపీగా ఉండదా? పదోన్నతులు రాకపోతే బాధగా ఉండదా? డిపార్ట్మెంట్ అలాట్మెంట్ లేకపోతే దిగులుగా ఉండదా? బాలుగారు మీరు ఇలా మాట్లాడతారేంటి అనుకోవచ్చు. ఎస్, నిజమే, పెర్ఫెక్ట్లీ ఆల్ రైట్. నేను మీకు ఒక విషయం చెప్తాను. ఆ విషయం చెప్పిన తర్వాత మీరు ఖచ్చితంగా నేను చేసిన వీడియోకి మీరు రిప్లై ఇచ్చి తీరాలి, రిప్లై ఇస్తారు కూడా. అదేంటో మీకు తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే ENS live ఛానల్ని చూస్తున్నప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి వైరల్ అవడం కోసం హైప్ బటన్ ద్వారా వీడియోని వైరల్ చేయండి. మీ ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మేము మీకోసం చెప్తున్న వీడియోలను, వివరాలను, విషయ సూచికను మీరు హ్యాపీ ఫీల్ అయితే మమ్మల్ని ప్రోత్సహించడానికి thanks button ద్వారా మీరు ఆర్థిక సహాయం కూడా చేయొచ్చు. ఆ ఆర్థిక సహాయం కూడా మాకు విశాఖపట్నంలోని ENS live studio నిర్మాణానికి మీ వంతు సహకారంగా కూడా మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇక ల్యాక్ చేయకుండా విషయానికి వచ్చేద్దాం. తొందరపడకోయ్ సుందరవదన. ఇల్లు అలకగానే పండగ కాదు, ప్రమోషన్ రాగానే మీకు ప్రమోషన్ ఛానల్ వచ్చినట్టు కాదు. అసలు గ్రామ వార్డు సచివాలయ శాఖే కాదండి, రాష్ట్రంలోని 75 ప్రభుత్వ శాఖల్లో పదోన్నతులు ఎలా ఇస్తారో మీకు తెలుసా? పదోన్నతులు ఇవ్వడానికంటూ ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంది. ఆ విధి విధానం ఏంటండి? The main point is the service rules. Service rules ఆధారంగా మాత్రమే ఏ ప్రభుత్వ శాఖలోనైనా అటెండర్ దగ్గర నుంచి IAS వరకు ఎవరికైనా ఆ సర్వీస్ రూల్సే వర్తిస్తాయి. Second one, promotion channel. ఆ ప్రమోషన్ ఛానల్ ద్వారానే మీకు అటెండర్ దగ్గర నుంచి జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ దగ్గర నుంచి సీనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ నుంచి ఏవో, ఏవో దగ్గర నుంచి ఏడి, ఏడి దగ్గర నుంచి జిల్లా అధికారులు, స్టేట్ అధికారుల వరకు ప్రమోషన్ ఛానల్ వస్తుంది. మళ్ళీ మధ్యలో ఇంకో విధానం ఉంది. ఏంటి? డిపార్ట్మెంటల్ టెస్టులు. ఇవన్నీ ఇప్పుడు 4-5 డిపార్ట్మెంట్లకు పదోన్నతులు వచ్చాయి. అందులో ఎంతమంది డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయ్యారండి? అసలు మీకు ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్ టెస్టులు అలాట్ చేసింది? మీకు ప్రభుత్వం ఇచ్చిందల్లా కూడా కేవలం సీనియారిటీ ప్రాతిపదికన, మెరిట్ ప్రాతిపదికన మాత్రమే మీకు పదోన్నతులు ఇచ్చింది. ఈ పదోన్నతులు కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదో నేను చెప్పడం కాదు, మీకు న్యాయ నిపుణులతో మీరు చర్చించండి.
ఇతర ప్రభుత్వ శాఖల్లోని అధికారులు, సిబ్బందికి ఏ విధంగా పదోన్నతులు వచ్చాయి, ఏ విధంగా ప్రమోషన్ ఛానల్ వచ్చిందో కూడా మీరు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకు చేయండి అంటే మొత్తం అంతా నేను చెప్పినా మీకు అర్థం కాదు, మొత్తం అంతా బాలుగారికే తెలుసా, రాజ్యాంగం మొత్తం అంతా కూడా బాలుగారికే తెలుసా అనుకోవచ్చు. నాకు తెలిసినంత మాత్రాన, నాకు తెలిసినంత సమాచారం మేరకు, నాకు తెలిసినంత జ్ఞానం మేరకు, నాకు వచ్చినంత ఇన్ఫర్మేషన్ మేరకు మేము స్టేట్ వైడ్గా ఈరోజు ENS live channel network మొత్తం అంతా సేకరించిన సమాచారం, విషయ సేకరణ మేరకు మేము ఈ వీడియోలు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే నేను బేసిక్గా MBA, HR, human resource management specialist. నేను పదోన్నతులు ఎలా ఉంటాయి, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది, సీనియారిటీ ఎలా వస్తుంది, వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఎలా వస్తుంది, పే స్కేల్ ఎలా రివైజ్ అవుతుంది, వాళ్ళకి సెలవులు ఎలా వర్తిస్తాయి, పెటర్నిటీ లీవ్ ఎలా వర్తిస్తుంది, మెటర్నిటీ లీవ్ ఎలా వర్తిస్తుంది, ఎడ్యుకేషన్ లీవ్ లోన్ ఎలా వస్తుంది, సాధారణ లోన్ ఎలా వస్తుంది, హౌసింగ్ లోన్ ఎలా వస్తుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మాకు చాలా ఐడియా ఉందండి. మేము ఈ విషయంలో ప్రత్యేకమైన శిక్షణ కూడా తీసుకున్నాం. అందుకే ఆ ఒక్క విషయ పరిజ్ఞానంతో మాత్రమే మేము మీకు ఈ పరిపాలనాపరమైన అంశాలకు సంబంధించి ప్రత్యేకమైన వీడియోలు చేస్తూ మిమ్మల్ని చైతన్యవంతం చేస్తున్నాము. ఎందుకు ఆనందపడుతుంటున్నామంటే అసలు రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ప్రభుత్వ ఉద్యోగికి పదోన్నతి రావాలంటే క్రైటీరియా ఏంటండి? మెరిట్ లిస్టా? కాదు కదా. మెరిట్ లిస్ట్ కాదు, merit list one of the part. ఒక ప్రభుత్వ ఉద్యోగికి మెరిట్ లిస్ట్ ప్రమోషన్ రావాలంటే మెరిట్ లిస్ట్తో పాటు communication, merit list, departmental test, తర్వాత సీనియారిటీ, సర్వీస్ రెగ్యులైజేషన్, ఇలా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత మాత్రమే ప్రభుత్వ శాఖలోని ఏ ఉద్యోగికైనా పదోన్నతి ఇస్తారు. బాలుగారు ప్రజెంట్ జరుగుతున్నదంతా అదేనండి. మీకు అన్నీ జరిగినా కూడా ఆ ఒక్కటే జరగలేదు. ఏం జరగలేదండి? ఇప్పుడు పదోన్నతులు తీసుకున్న వారందరిలో ఎంతమంది డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ అయ్యారు? ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే డిపార్ట్మెంట్ టెస్టులు ఎంతమంది పాస్ అయ్యారు? అసలు పదోన్నతి రావడానికి తొలిమెట్టే డిపార్ట్మెంటల్ టెస్టులు అండి. ఆయా ప్రభుత్వ శాఖల్లోని సిబ్బంది వారి యొక్క జాబ్ కేడర్ ఆధారంగా సర్వీస్ టెస్టులు ఉంటాయి, డిపార్ట్మెంటల్ టెస్టులు ఉంటాయి. ఆ డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ కావాలి. డిపార్ట్మెంటల్ టెస్టులు ఏకకాలంలో పాస్ అయిన తర్వాత, ఆ ఉద్యోగికి సర్వీస్ ఉన్న తర్వాత, ఆ ఉద్యోగికి రిజర్వేషన్ ఉన్న తర్వాత, ఆ ఉద్యోగికి రోస్టర్ పాయింట్ ఉన్న తర్వాత, ఆ ఉద్యోగికి సర్వీస్ రెగ్యులైజేషన్ అయిన తర్వాత, ఆ ఉద్యోగిపై ఎలాంటి సస్పెన్షన్లు వేటు లేకుండా ఉన్న ఉద్యోగులకు మాత్రమే సీనియారిటీ జాబితా తయారు చేస్తారు.
అలా సీనియారిటీ జాబితా ఏ విధంగా తయారు చేశారండి? ఇప్పుడు తయారు చేస్తున్నంతా కూడా మెరిట్ లిస్ట్. మెరిట్ లిస్టు చాలా వరకు చెల్లదు. ఎందుకు చెల్లదంటే ఈ మెరిట్ లిస్టు ఇప్పుడు ఇస్తున్న పదోన్నతులు విధానం కరెక్ట్ కాదు. ఆ విధానం కరెక్టో కాదో మీరు ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులను కూడా అడిగి తెలుసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. న్యాయ నిపుణుల ద్వారా సంప్రదిస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అంతకంటే ముందుగా రాష్ట్ర ప్రభుత్వంలోని ఉద్యోగులందరికీ కూడా రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ 309 ఒక్కసారి చదివితే, అందులో రూల్ 28ను ఒక్కసారి చదివితే మీకు అర్థమవుతుంది పదోన్నతులు ఎలా వస్తాయి, Andhra Pradesh state subordinate service rules ఏ రకంగా ఉద్యోగులకు పయనిస్తాయి, ఉద్యోగుల చేత పయనింపచేస్తాయి, ఉద్యోగుల యొక్క పని చేస్తాయనే విషయం ప్రతి ఒక్క ఉద్యోగికి తెలుస్తుంది. అసలు ఎప్పుడైనా గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులందరూ కూడా మీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఒక్కసారైనా ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు చదివారా? మీకు ప్రమోషన్ ఛానల్ లేకుండా ప్రమోషన్ ఇచ్చారంటే దానికి అర్థం ఏంటండి? డిపార్ట్మెంటల్ టెస్టులు రాకుండా డిపార్ట్మెంట్ టెస్టులు డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రమోషన్ ఇచ్చారంటే మీకు అర్థం ఏమిటి? ఇవన్నీ కూడా ఇప్పుడు బాగానే ఉంటాయి. పదోన్నతులు పొందిన వాళ్ళు ఎవరైనా సరే, మీరు ఎవరికైనా పే స్కేల్ రివైజ్ అయిందా? మీ పదోన్నతి పక్క డిపార్ట్మెంట్లో పదోన్నతి ఒక్కసారి బేరీజు వేసుకోండి. ఏ డిపార్ట్మెంట్లోనైనా సరే ఒక ఉద్యోగి ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన తర్వాత, అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి 2 ఏళ్ల సర్వీస్ కాలం పూర్తి చేసుకుంటే ప్రొబేషన్ డిక్లరేషన్ అవుతుంది. ప్రొబేషన్ డిక్లరేషన్ అయిన వెంటనే ఆ ఉద్యోగికి 2 నోషనల్ ఇంక్రిమెంట్లు కలపాలి. సంవత్సరానికి ఒక ఇంక్రిమెంట్ చొప్పున 2 సంవత్సరాలకి 2 నోషనల్ ఇంక్రిమెంట్లు కలుపుతారు. అలా కలిపిన తర్వాత మాత్రమే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ ఉద్యోగికి పే స్కేల్ రివైజ్ అవుతుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి పే స్కేల్ రివైజ్ అయిందా? లేదు. మరి మీకు సర్వీస్ రూల్స్ ఏ రకంగా మీకు అమలయ్యాయి? అసలు సర్వీస్ రూల్సే సచివాలయ ఉద్యోగులకి లేవు. ఇప్పుడు చెప్పండి, ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి పదోన్నతులు వస్తే వాళ్ళు హ్యాపీనా? వాళ్ళ చుట్టూ మొబైల్ చుట్టూ ఇంటర్నెట్ వైఫై ఏ రకంగా అలముకొని ఉందో, ఇప్పుడు పదోన్నతులు పొందిన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల చుట్టూ కూడా చిక్కులు అదే విధంగా వైఫైలా చుట్టుకొని ఉన్నాయి. ఎప్పుడైనా ఆ పదోన్నతులకు సంబంధించి మీకు ఇబ్బందులు రావచ్చు. అలా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మీరు ఇప్పటి నుంచే డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ అవ్వాలి. మీ మెరిట్ లిస్టు సక్రమ మార్గంలో వెళ్ళాలి. మీ ప్రభుత్వ శాఖలకు డిపార్ట్మెంట్ సర్వీస్ రూల్స్ మీకు అమలు చేయాలి. సర్వీస్ రూల్స్ అమలు చేయలేని ఏ పదోన్నతి కూడా పదోన్నతి కిందకి రాదు. ఇప్పుడు ప్రభుత్వం తన అధికారం చేతిలో ఉందని చెప్పి మీకు పదోన్నతి ఇచ్చినా కూడా ఆ పదోన్నతి రేపన్న రోజు, మీరు రిటైర్మెంట్ అయ్యే రోజు, లేదంటే మీకు మంచి పదోన్నతి వచ్చిన రోజు ఎవరైనా ఏ విషయంలో అయినా కోర్టుకు వెళితే ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళిన వ్యక్తికి అటువైపే జడ్జిమెంట్ పక్కాగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు ఏమీ పాటించలేదు, కేవలం మెరిట్ లిస్ట్ ఆధారంగానే పదోన్నతులు ఇచ్చిందనే విషయాన్ని కోర్టుకి తెలియజేస్తే కోర్టు కూడా వెంటనే ఆ పదోన్నతులు రద్దు చేసే అవకాశం ఉంది. ఇది మాట నేను చెప్తున్న మాట కాదండి, మీరు న్యాయ నిపుణులతో సంప్రదించండి, ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులు అధికారులతో సంప్రదించండి, వాళ్ళే మీకు చెప్తారు. అసలు ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖ నియామకాలే రాజ్యాంగ విరుద్ధం. ఈ మాట నేను చెప్పింది కాదు, కాగ్ తన రిపోర్ట్ 2022లోనే ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ నివేదిక ఇచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ శాఖను ప్రక్షాళన చేసే కార్యక్రమం ఒక్క పని కూడా చేపట్టలేదంటే సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అంతెందుకు, ఇదే సచివాలయ శాఖలోని మహిళా పోలీసులను మిగిలిన డిపార్ట్మెంట్లతో పాటు నియామకం చేశారు. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిబంధనలకు విరుద్ధంగా రిక్రూట్మెంట్ చేశారని చెప్పి కోర్టులో కేసు వేస్తే ఆ కేసు ఎంతవరకు నానుతుందండి? ఇప్పటి వరకు నానుతూనే ఉంది, ఇప్పటికీ కూడా తేలలేదు. నాకు తెలిసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ వేసిన తర్వాత సబ్ కమిటీ నివేదిక ఇచ్చినా కూడా మహిళా పోలీసుల తాలూకా విషయం తేలదు. కోర్టు పరిధిలో కేసు ఉన్నప్పుడు ఆ కేసును కాదని రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయడానికి లేదు. అలా చేయాలంటే ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేయాలి, వీళ్ళ నియామకాలు రద్దు చేయాలి, కొత్తగా మళ్ళీ ఎంట్రన్స్ టెస్టులు రాయించాలి, వాళ్ళ నియామకాలు తీసుకోవాలి. ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్. లేదంటే కోర్టులో కేసు కొట్టివేయబడాలి, కేసు రద్దు అవ్వాలి, కేసు వీగిపోవాలి. ఇదంతా జరిగే పనేనా? ఈ పనంతా జరిగేది కాదు. ఇలా చాలా చిక్కుముడులు ఉన్నాయి గ్రామ వార్డు సచివాలయ శాఖ చుట్టూ కూడా. ఒక్క ముక్క చెప్పనా మీకు, ఇప్పటి వరకు పదోన్నతులు తీసుకున్న వారికి ఎవరికైనా సరే అదనంగా మరి రెండు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కలిసాయండి, కలవాలి కదా. ఇతర 74 ప్రభుత్వ శాఖలు ఒకటా, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఒకటా? మరి పదోన్నతులు తీసుకున్న వారు ఈ విషయాన్ని ఎందుకు జిల్లా అధికారులు అడగలేదు? అలా అనొచ్చు, మీకు పదోన్నతులు ఇవ్వడమే చాలా ఎక్కువ, నోషనల్ ఇంక్రిమెంట్లు ఎవడిస్తాడు అనొచ్చు. వాడి సొమ్ము కాదండి, అధికారి సొమ్ము కాదు, ప్రభుత్వ సొమ్ము. మీరు ప్రభుత్వ ప్రతినిధి, ప్రజలకు సేవ చేస్తున్నారు. రాజ్యాంగబద్ధమైన విధానంలో మీరు పోటీ పరీక్షల్లో రాసి మీరు ఉద్యోగాలు పొందారు. ఇతర ప్రభుత్వ శాఖల్లో అధికారులకు సిబ్బందికి ఎలాంటి నియమాలు నియమ నిబంధనలు వర్తిస్తాయో అవన్నీ కూడా మీకు కూడా వర్తింప చేయాలి, జరగాలి, జరిగి తీరాలి. అది ఆర్టికల్ 309 చెప్తున్న అంశం. చాలామంది చాలా రాష్ట్ర ప్రభుత్వాల్లో ఇలాగే బీరాలు పోయి కాస్త ఎక్స్ట్రాలు చేస్తే ఇదే ఆర్టికల్ 309లో రూల్ 28ని తీసుకొని అదే రూల్ 28పై హైకోర్టులో కేసులు వేసి పదోన్నతులు సంపాదించిన అధికారులు, సిబ్బంది రాష్ట్ర ప్రభుత్వంలోనే చాలామంది ఉన్నారు. ఆ నియామకాలకు సంబంధించి, ఆ జడ్జిమెంట్ కాపీలకు సంబంధించి కూడా చాలా జడ్జిమెంట్ కాపీలు అన్నీ కూడా గూగుల్లో ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే కూడా చెప్పండి, ఆ జడ్జిమెంట్ కాపీలు నేను కూడా పెడతాను. పదే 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 ఆర్టికల్ 309 ఎందుకు చెప్తున్నాం? అసలు ఆర్టికల్ 309 తెర మీద తీసుకువచ్చిందే ఈరోజు దినపత్రిక ENS national news agency, ENS live channel. మీ సచివాలయ ఉద్యోగుల కోసం అందరూ చాలా చాలా రకరకాల వీడియోలు చేస్తున్నారు. మేము మాత్రమే గ్రౌండ్ లెవెల్లో ఉండి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఎందుకు వీడియోలు చేస్తున్నామండి? మేము చేసే వీడియోలు మీకు ఖచ్చితంగా ఒక పాయింట్ కాకపోతే ఒక పాయింట్ అన్నా మీకు ఉపయోగపడాలి. అలా ఉపయోగపడడం కోసమే లాయర్లతో మాట్లాడుతున్నాం, అధికారులతో మాట్లాడుతున్నాం, ఐఏఎస్లతో మాట్లాడుతున్నాం, చాలామంది సర్వీస్ రూల్స్ తెలిసిన ప్రభుత్వ ఉద్యోగులతో మాట్లాడుతున్నాం, రిటైర్డ్ ఉద్యోగులతో మాట్లాడుతున్నాం. అందరితో మాట్లాడి వాళ్ళ యొక్క వివరాలు తీసుకొని గ్రౌండ్ లెవెల్లో నెట్వర్క్ చేసి మరీ మీకోసం వీడియోలు చేస్తున్నాం. కానీ కొంతమంది ఏం చేస్తున్నారండి, చాలా దారుణంగా కామెంట్లు చేస్తున్నారు. దానికి మేము ఫీల్ అవ్వట్లేదు. ఎందుకు ఫీల్ అవ్వట్లేదు అంటే, ఆక్కి పువ్వుకి తేడా తెలియని వాళ్ళని వాళ్ళ గురించి పట్టించుకుని మనం మాట్లాడితే మనల్ని కూడా అదే రకమైన కోవలో కట్టేస్తారు. మా వీడియోలకి వ్యూస్ రాకపోవచ్చు, కానీ ENS live ఛానల్లో వచ్చిన ప్రతి వీడియో కూడా అక్షర సత్యమై తీరుతుందనే విషయం మీ సర్వీసులో మీరు ఒక్క రోజైనా సరే మీరు మా ఛానల్ కోసం మాట్లాడతారు, మా వీడియోల కోసం మాట్లాడతారు, అది మాత్రం పక్కా. ఎందుకంటే ఒక ట్రైన్డ్ ప్రొఫెషనల్గా, ఒక ట్రైన్డ్ ప్రొఫెషనల్ జర్నలిస్ట్గా, ఒక ట్రైన్డ్ MBA హెచ్ఆర్గా మాకున్న అవగాహనతోనే కష్టపడి సమాచారం సేకరించి ఈ వీడియోలు మీకు చేస్తున్నాం. ఇప్పుడు ప్రమోషన్లు వచ్చిన ప్రతి ఉద్యోగి కూడా ఖచ్చితంగా 2 నోషనల్ ఇంక్రిమెంట్లు కలిపి తీరాలి. ఇప్పుడు 2 నోషనల్ ఇంక్రిమెంట్లు కలిపితే ఫస్ట్ సర్వీస్ రెగ్యులరైజేషన్ అయిన తర్వాత కలపాల్సిన 2 నోషనల్ ఇంక్రిమెంట్లు కూడా కలపాలి. అలా 2 కలిపితే అవి 2 ప్లస్ ఇవి 2, 4 నోషనల్ ఇంక్రిమెంట్లు కలపాలి. మీ పే స్కేల్ ఎంత అవ్వాలండి? దెమ్మ తిరిగిపోవాలి మీకు. తెలుసా మీకు విషయం? మీ పే స్కేల్ రమారమి 48,000 దాటి వెళ్ళిపోతుంది. 48,000 దాటి వెళ్ళడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా? మీకు పదోన్నతులు పేపర్ మీద ఇవ్వడం కాదండి, ప్రయోజనాల రూపంలో పదోన్నతులు ఇవ్వాలి. That is the real promotion. చెప్పండి, ఎవరిచ్చారు మీకు ఆ ప్రమోషన్? అంతే తప్ప మాకు పదోన్నతులు వచ్చాయని చెప్పి ఆనందపడిపోవడం కాదు. పదోన్నతి మీకు పక్కాగా వచ్చిందా లేదో మీరు తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే, స్టార్టింగ్లో మీరు తెలుసుకోలేకపోతే మీరు ఎండింగ్ వరకు మీరు తెలుసుకోలేరు. ఇప్పుడు సాధించకపోతే మరెప్పుడు కూడా మీరు సాధించలేరు.
రెండు, ప్రభుత్వాలేమీ దయతలిచి మీకు దయాభిక్ష పెట్టడం లేదు. ప్రభుత్వాల విధి, ప్రభుత్వ ధర్మం, రాజ్యాంగబద్ధంగా మీకు పదోన్నతులు ఇచ్చి తీరాలి, సర్వీస్ రూల్స్ అమలు చేయాలి, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, ప్రమోషనల్ ఛానల్ కల్పించాలి. ఇతర 74 ప్రభుత్వ శాఖల్లో ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో అవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి అమలు చేయాలి. అందుకోసమే పని కట్టుకొని మరి ENS live channel ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ సంయుక్తంగా మీకు ఏరి కోరి సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. చూసారా, ప్రమోషన్ వచ్చిన దానికి, ప్రమోషన్ రాలేని దానికి, ప్రమోషన్ వచ్చినా కూడా ప్రయోజనం లేని దానికి, ప్రయోజనంతో కూడిన పదోన్నతికి ఎంత డిఫరెన్స్ ఉందో మా వీడియోలకి ఇతర ఛానల్ వీడియోలకి అదే డిఫరెన్స్. మీరు ఏ రోజైతే సచివాలయ ఉద్యోగులు ఈ డిఫరెన్స్ మీరు గమనించారో ఖచ్చితంగా కూడా మీరు అభిమానం మాపై చూపించడానికి ఆస్కారం ఉంటుంది. ఎస్, నిజంగా చెప్తున్నాం. అవన్నీ మీరు జరిగిన రోజు మీరే చెప్తారు. మరొక కీలకమైన ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్. అంతకంటే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా మీరు మాకు సహాయం చేయాలనుకుంటే కనుక thanks రూపంలో కూడా మీరు మాకు సహాయం చేయొచ్చు. ఈఎన్ఎస్ స్టూడియోకి మీ వంతు సహకారం కూడా మీరు మాకు అందించవచ్చు. Thank you. మా వీడియోలను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు.